నమస్తే, welcome to Y news.
గత వైకాపా పాలనలో మునగపాక మండలంలో జడ్పీటీసీ స్వామి సత్యనారాయణ సాగించిన అవినీతి బాగోతాలు తొందరలోనే బయటపడతాయని ఆ మండల కూటమి నేతలు అన్నారు. జగనన్న కాలనీల పేరుతో స్వామి సత్యనారాయణ పాల్పడిన అవినీతి కథలు పూంకాన పూంకాలుగా వినిపిస్తున్నాయని, ఈ నేపథ్యంలో అతని అవినీతి మూటలపై విచారణ త్వరలోనే జరుగుతుందని మండల టీడీపీ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసరావు చెప్పారు. ఇవన్నీ వెలుగు చూస్తాయన్న భయంతోనే స్వామి సత్యనారాయణ యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్పై అసత్య ఆరోపణలు చేస్తున్నాడని కూటమి నేతలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దొడ్డి శ్రీనివాసరావు అన్నారు. ఈ సమావేశంలో అచ్యుతాపురం జనసేన నేత ఆడారి సత్యనారాయణ, కూటమి నేతలు దాడి ముస్లిం నాయుడు, మొల్లేటి సత్యనారాయణ, జానారెడ్డి శ్రీనివాసరావు, ప్రకాశ్రావు, వేగి కృష్ణ, శ్రీవేణి పాల్గొన్నారు.
ఉమ్మడి విశాఖ జిల్లాలో జిల్లా పరిషత్ సమావేశంలో మునగపాక జడ్పీటీసీ సభ్యులు పెంటకోట సోమ సత్యనారాయణ అనే వ్యక్తి ఎమ్మెల్యే గారు అభివృద్ధికి ఆటంకపరుస్తున్నారు, దాని ద్వారా నేను వర్కులు చేయలేకపోతున్నానని చెప్పి కలెక్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవం. ఎమ్మెల్యే గారు వైసీపీ వాళ్ళు కూడా నియోజకవర్గంలో అందరూ కూడా గెలిచే వరకే రాజకీయం, గెలచ్చు నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా మా ప్రజలు అనే భావంతో ఎమ్మెల్యే గారు అందరికీ ఆ తోటి జడ్పీటీసీలకు కూడా అచ్యుతాపురం, రాంబిల్లి, యలమంచిలిలో కూడా జడ్పీటీసీ సభ్యులకు కూడా వర్కులు ఇచ్చి వాళ్ళ ఎంకరేజ్ చేసి ఇంకా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా ఎమ్మెల్యే గారు భరోసా బాసటగా నిలిచి వర్కులు చేస్తుంటారు. అదేవిధంగా మునగపాక మండలంలో ఉన్నటువంటి అన్ని సర్పంచులు, వైసీపీ సర్పంచులు ఉంటే వారికి, వైసీపీ ఎంపీటీసీలు ఉంటే వారికి అందరికీ అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు. ఏ రకమైన గ్రాంట్ అయినా ఆ విలేజ్లో ప్రజలకు అవసరం అని చెప్పి ప్రజల అవసరాలు దృష్టిలో పెట్టుకొని అందరికీ పార్టీలకు అతీతంగా సహకరిస్తున్నటువంటి శాసనసభ్యులు మా సుందర విజయ్ కుమార్ గారు. వారిని సోమ సత్యనారాయణ అనే వ్యక్తి గతంలో ఆయన తీసుకున్న 49 వర్కులు వారి టైంలో ఆయనే చేయించుకున్నాడు. ఆ 49 వర్కుల్లో ఎన్ని వర్కులు ఆయన పూర్తి చేశాడు, ఎన్ని వర్కులకి శాంక్షన్లు చేయించుకున్నాడు, ఎన్ని వర్కులు కంప్లీట్ చేసుకున్నాడు అన్న దానికి నిదర్శనం వారు చేసుకున్న వర్కుల్ని ఆ లిస్ట్ పట్టుకొస్తే బహిరంగంగా వారి పోలింగ్ ప్లేస్లో కూర్చుందాం. ఆ వర్కుల్లోనే ఆ కమిషన్ కోసం వర్కులు అనుకుంటే ఆయన అడిగిన కమిషన్కి అప్పట్లో కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడం వల్ల ఆయన అడిగిన కమిషన్లకి ఆ వర్క్లో పెండింగ్లో పెట్టేసుకున్నాడు సోమ సత్యనారాయణ. అలాంటి ఇప్పుడు ఉన్నటువంటి వర్కులు కూడా అంటే మీరు ఒకటే గ్రహించండి, పార్టీలకు అతీతంగా అభివృద్ధిని కోరుకున్న వ్యక్తి కాబట్టి సుందర విజయ్ కుమార్ అక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీలకి వర్కులు ఇచ్చాడు. వీళ్ళందరూ కాకుండా ఎక్కడ వ్యక్తికి ఇవ్వలేదంటే వీడు మొదటి నుంచి స్వతహాగా కూడా వర్కులు అమ్ముకునే నేచర్ ఉండడం వల్ల, ఆ వర్కులు కూడా కాంట్రాక్టర్ ఎవరో రాకపోవడం వల్ల, ఆయనకు అనుకున్న కమిషన్ ఇవ్వకపోవడం వల్ల ఇలాంటివన్నీ నెట్టివేయడం జరుగుతుంది మా శాసనసభ్యులు వారిపైన. అంతే తప్ప ఇందులో ఏ విధమైన వ్యవస్థ కూడా లేదు. వాళ్ళ ఏమైనా ఉంటే వాళ్ళ ఎంపీటీసీ, వైసీపీ ఎంపీటీసీలు కూడా ఇప్పుడు వర్కులు ఇచ్చారు. వారు కూడా అన్ని చోట్ల కూడా వైసీపీ ఎంపీటీసీలు కూడా వర్కులు చేసుకుంటున్నారు. వాడికి ఏం వాస్తవంగా అయితే నాకు తెలిసి బుర్ర ఏదో పాడైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారికి ఏమైనా అవసరం అయితే వారి పార్టీ వైసీపీలు కూడా ఉన్నారు. వాడికి బుర్ర పాడైతే ఆ శాసనసభ్యులు ఉన్నారు కదా, గత శాసనసభ్యులు కన్నబాబు గారు అడగండి, సార్ మనకు ఎంపీటీసీలు ఉన్నారు కదా, వాళ్ళు మన వైసీపీలో లేకపోతే జనసేనలో తెలుగుదేశం పార్టీ జాయిన్ అయిపోయారండి, వాళ్ళకి వర్కులు ఇచ్చారంట, అలా టీడీపీ వాళ్ళు జనసేన కూడా ఆరోపణ చేస్తున్నారండి అని అది కనుక్కుంటే తెలుస్తుంది. అంటే అది ఏ రకంగా మతి చింతు లేకుండా మాట్లాడుతుండో పత్రికా మూలం మీరు కూడా ఆయన కూడా అడగచ్చు ఓపెన్గా, మీ గత ఎంపీటీసీలకు వర్కులు ఇచ్చారా లేదా, మీ వైసీపీ సర్పంచులకు వర్కులు ఇచ్చారా లేదా, వర్కులు చేసుకుంటారా లేదా అడగండి. దానికి సాక్ష్యం వారే, వారి పార్టీ వారే. అంటే ఇటు ఒకడే నియోజకవర్గం మొత్తం మీద ఏదో ఇది ఆడి స్థాయి ఏంటి, ఆడేంటి, ఆడిన ఎమ్మెల్యే గారైనా ఆడిని వర్కులు ఆపుతారు. అదేనా మాట్లాడడానికి కూడా దూరంగా లేదండి. అంటే కలెక్టర్ గారికి యావత్ మీడియాలో వస్తే వీడు ఏమీ చేసుకోలేకపోతున్నారు, అభివృద్ధి చేయలేని సన్నాసి ఏదో మాట్లాడతారు జనాలకు వచ్చి. ఇందాక మీకు తెలిసిందే ఉంది, ఆ దాని సొంత ఊర్లో కసరు కేసు కట్టినాడు. దాన్ని కూడా గతంలోనే మా వరకు కొంతమంది పెద్దలు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అప్పుడు ఆ వైసీపీ ప్రభుత్వం టైంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇసుకతో కొట్టడం మనకి డ్రైనేజ్ కసరు కడితే ఎలా పని చేస్తుందండి? అంటే అది ఏ రకమైన క్యారెక్టర్ ఒకసారి మీరు అర్థం చేసుకోండి. దానికి ఉదాహరణగా ఆయన తీసుకొచ్చి అది మొత్తం నుంచి పత్రిక వాళ్ళు వస్తే అది అంటే అది ఏ రకమైన క్యారెక్టర్, అది వర్కులు వండుకుంటూ కూడా అలా దళారి బోకరాలు మీకే మీ ద్వారా మీ పత్రికా మూలకుల దూరంగా మేము అది చూపిస్తాం. అంతే తప్ప ఆడ సొంతూరు అభివృద్ధి చేసుకున్నాడు డబ్బా మాటలు యాభై మొత్తం అంతా కూడా జిల్లా అంతా నేను అంతా చూసి వాస్తవానికి ఈడే ఎంత యాదవలో ఉన్నాడు, జడ్పీటీసీలాగా మాట రాజకీయ నాయకుడు జడ్పీటీసీలా మాట్లాడట్లేదు, ఈడు ఒక ఎదవలా మాట్లాడతానని చెప్పి వాళ్ళ పార్టీ వారే చర్చించుకోవడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఎమ్మెల్యే గారు స్వార్థపూర్వకంగా అనుకుంటే ఇలాంటి ప్రవర్తనలు చెప్తే రేపు రానున్న రోజుల్లో నియోజకవర్గం మొత్తం ఉన్నటువంటి వైసీపీ నాయకులకి నిజంగా అప్పగించాల్సి వస్తుంది. ఇలాంటి పనికి మళ్ళీ పేలపన కౌంటర్లు కానీ ఇస్తే ఆయన ఆలోచనలు లేవు. వీళ్ళు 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 ఇలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి కాలనీలో ఎన్ని పట్టాలు అమ్ముకున్నారు వీళ్ళు, లబ్ధిదారులు బెనిఫిషరీకి ఇచ్చిన పట్టాలని బ్లాక్మెయిల్ చేసి బోల్డ్ డబ్బులు అమ్ముకున్నారు. ఈ రోజు కూడా ఎక్కడ పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ 40% కూడా కన్స్ట్రక్షన్ చేయలేదు. అంటే ఎలా అంటే అన్ని వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇక్కడ రాష్ట్రం వాళ్ళు పనిచేసిన శాసనసభ్యులు వీళ్ళందరూ అమ్ముకుని తెచ్చి భూములు అమ్ముకుని తెచ్చి అందులో ఈయన పెద్ద స్పెషలిస్ట్ ఇక్కడ భూములు అమ్ముకోవడం. ఆ స్వగ్రామైన మనోపాకలోనే బోర్డు స్కామ్, బోర్డు భూములు అమ్ముకుంటాం. ఎందుకు ఒకే ఒక్క డ్రైన్ చూపిస్తాం. ఈ స్కామ్ల బ్యాచ్ ఈ ఇలా వచ్చి మా ఎమ్మెల్యే మీద పేరు ప్రస్తావన చేసి అభివృద్ధికి ఆటంకపడుతున్న సుందర విజయ్ కుమార్ అన్న దాన్ని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. అభివృద్ధిని పూర్తి స్థాయిలో ఆ శాసనసభ్యులు 3 పర్యాలు చేయలేని అభివృద్ధిని ఈయన చేసి చూపించాడు. అచ్యుతాపురం టు అనకాపల్లి రోడ్ని ఆ శాసనసభ్యులు కానీ ఈయన కానీ ప్రభుత్వంగా చేయలేకపోయింది. ఈ సుందర విజయ్ కుమార్ చికిత్స చేస్తున్నాడు. ఆడికి నిజంగా మధ్య సీమితి ఉంటే వాళ్ళ మునగపాక బ్రిడ్జిని చూసుకోమన్నాడు, పెద్ద మొదలు బ్రిడ్జిని అచ్యుతాపురం వెళ్ళి ఫ్లైఓవర్ ఎత్తుంది దాన్ని చూడమను, హరిపాలెం బ్రిడ్జి పనులు చూడమను. దాన్ని ఏదో రకంగా మళ్ళా కిరికిరిలు ఎట్టి ఈ రోజు ఒకటే కొత్త అదే మొన్నటి వరకు అదే మునగపాక స్వగ్రామంలో అనకాపల్లి టు అచ్యుతాపురం ఎవరు కోర్టులో కేసులు వేయలేదు. ఇలా బోకర్ల బ్యాచ్ టీం తయారయ్యే బోకర్ టీము ఓ 11 మంది చేత కోర్టులో కేసులు. ఇవన్నీ దేనికంటే తరచూ బోర్డు మీద ప్రమాదాలకు గురవుతున్నారు. ఈ రోజు కూడా మొన్నటి దానికి ఇప్పుడు అది పోయింది, రేట్లు తొక్కెత్తున్నాను అది పోయింది. ఈ రోజు కొత్తగా టీడీఆర్ ఎత్తున్నారట. మరి ఆ ప్రభుత్వంలో ఏదో ఒకటి ఇచ్చి సాయం రోడ్డు వేయచ్చు కదా అంటే ఈ రోజు ఏంటంటే సుందర విజయ్ కుమార్ వచ్చి గడిచిన 9 నెలల్లో ఎంత అభివృద్ధి ఆశ్చర్యానికి గురవుతుంది అందరూ. ఏంటంటే ఇదేంటి ఇది మన రేపు పొద్దున్న మనం చెప్పుకోవడానికి నియోజకవర్గం తిరిగే పరిస్థితి కూడా లేదు. ఒక సంవత్సరం దాటితే నియోజకవర్గం వెళ్ళాలంటే వాళ్ళ నాయకులు సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఏమన్నా బహుశా దాని డౌట్ ఏంటంటే ఈడేమిటి ఎలా పిచ్చి వెళ్తుంటే తన నాయకుడిగా వెనకాతలు ఉండి దీంట్లో ఎప్పుడు చేయలేని పని ఈ సుందర విజయ్ కుమార్ వచ్చి 9 నెలల్లో ఈ రోడ్డు కానీ ఈఎస్ఐ హాస్పిటల్ కానీ మునగపాక ఓపెన్ థియేటర్ నాటికలకి ఒక ఆడిటోరియం కట్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో పాలకులు మేము చేయలేని పనులు ఇది చేస్తే ఈయన పేరు వస్తే మన నియోజకవర్గం వెళ్తే జనాలు రాళ్ళు ఇస్తారు భయంతో వాళ్ళ గతంలో పనిచేసినటువంటి శాసనసభ్యులు ఇటు చేతకనైనా జిల్లా పరిషత్ మీటింగుల్లో ఇలా లేనిపోయిన అభివృద్ధికి అడ్డపడుతున్న సుందర విజయకుమార్ అని ప్రకటనగా చేస్తున్నానని చెప్పి నాకు అనుమానం ఉంది. దాన్ని కూడా అలాంటి అనుమానం ఏమైనా ఉన్నా ఇంకా అది ఏ అనుమానాలు కూడా ఇంక ఈయన అభివృద్ధి దగ్గర ఎలాంటి నాయకులు వచ్చినా కూడా ఇంకా బలాదూరం అని చెప్పి మేము ఈ పత్రికా మూలంగా తెలియజేయడం జరుగుతుంది.